ప్రజలారా, నేను చెప్పేది వినండి. మొన్నటిదాకా ఎన్నికల ముందుకు కేసీఆర్ చాలా మొత్తుకున్నాడు. ఎక్కడ సభ పెట్టినా మనకు మళ్ళా దళారుల రాజ్యం వస్తుంది, వలసలు పోయే రాజ్యం వస్తుంది, నీళ్లు లేక కరువు కాటకాలు ఏర్పడే రోజులు తప్పకుండా వస్తాయని గొంతెత్తుకొని ప్రతి సభలో కూడా మాట్లాడినటువంటి కేసీఆర్ మాటలు ఇవాళ నిజాలే అవుతున్నాయి. ఇక చూస్తున్నామా అడుగంటినటువంటి ఆశలు. ఇది ఎక్కడనో కాదు, కరీంనగర్లో ఘటన. నీళ్లు మొత్తం అడిగంటిపోయినాయి బావిలా. భూగర్భ జలాలు అడుగంటాయి, నీళ్లు లేక బావులు ఇంకిపోతున్నాయి. ఈ దశలో కరీంనగర్ రూరల్ మండలం ఇక ముగ్దుంపూర్ శివార్లోని మానేరు వాగులో రైతు లచ్చయ్య బావి పూడిక తీసి పంటలను కాపాడుకునేందుకు ఇలా భగీరథ ప్రయత్నం చేస్తుండట. ఏది బావి లోపల పూడిక తీసి నీళ్లు రాకపోయేసరికల్లా పంటలను కాపాడుకోవడానికి మొత్తం ఇగో ఇట్లాంటి ప్రయత్నం చేస్తున్నటువంటి లచ్చయ్య అనే రైతు. కేసీఆర్ చెప్పినట్టుగానే కరువు కాటకాలు వస్తాయి, నీళ్ళన్నీ మనకున్న నీళ్లు కూడా ఆగమైపోతాయి, నీళ్లు రాకుండా పోతాయి. వాస్తవానికి కేసీఆర్ పరిపాలనలో, బీఆర్ఎస్ పరిపాలనలో ఇట్లాంటి వార్త మీరు ఎప్పుడైనా చూసిండ్రా? నీళ్ళు అడిగంటిపోయినటువంటి పరిస్థితి. ఇక చూడుర్రి ఇక్కడ ఎట్లా జరిగిందో అన్నట్టే వాళ్లకు వాళ్ళు, వాళ్ళ దాంట్లో వాళ్లకు కుమ్ములాటలే తప్ప ప్రజల కోసం పట్టించుకునే పాపాన బోరు వాళ్ళు. ఎందుకంటే అది ప్రాంతీయ పార్టీ కాదు, జాతీయ పార్టీ కాబట్టి. ఇక జాతీయ పార్టీది ఎట్లా ఉంటుందో మీకు తెలుసు. ఇక్కడ కాకపోతే ఇంకో రాష్ట్రంలో కూడా గెలవాలనే ఆలోచనతోని ఆల్రెడీ గెలిచినాం కాబట్టి, ఇక్కడ అధికారంలోకి వచ్చింది కాబట్టి అంత పట్టింపు ఉండదు. ఇక వీళ్ళు మాట్లాడాలన్నా ఢిల్లీ పెద్దలు మాట్లాడాలి. తెలంగాణ రాష్ట్రం కోసం ఏమన్నా నిర్ణయాలు తీసుకోవాలంటే ఢిల్లీ పెద్దలు అంటే రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, ఇగో వీళ్ళు తీసుకోవాలి. వీళ్ళు తీసుకొని చర్యలు అప్పుడు ఇక్కడికి పంపిస్తే ఈ మన మేస్త్రి రేవంత్ రెడ్డి దాని మీద ఆలోచన చేసి రాష్ట్ర ప్రజలకు ఏం అందించాలనే దాని మీద అప్పుడు సంతకాలు పెట్టే ప్రయత్నం చేస్తాడు. ఈయనది ఏముండదు, రేవంత్ రెడ్డిది ఏమీ ఉండదు. అంత ఢిల్లీ పరిపాలన. రాహుల్, ప్రియాంక, సోనియా వీళ్ళు చెప్పినట్టే ఈనాలే. ఏం ఎక్కువ చేసినా ముఖ్యమంత్రి స్థానం పోయి ఇంకో ముఖ్యమంత్రి వస్తాడు. అట్లా. ఇక గోదావరి తీరంలో అడుగంటిన భూగర్భ జలం, ఇప్పటికే సాగునీరు అందక రైతులు సతమతమవుతున్నారు. ఇక వందల ఎకరాల్లో ఎండుతున్నటువంటి పంటలు, కండ్ల ముందే పశువులకు వదిలేస్తున్నటువంటి దైన్యం. ఇక చూస్తున్నాం కదా మనం, గోదావరి తీరంలో అడుగంటిన భూగర్భ జలంతోని రైతులు వాళ్ళు వేసినటువంటి సాగు పంటను మేకలకు అప్పచెప్పాల్సినటువంటి అవసరం వచ్చింది. అంటే నీళ్లు లేక ఇగో ఇట్లాంటి ఘోరమైన పరిస్థితి అయ్యా రేవంత్ రెడ్డి, నువ్వు చూడు, ఇక్కడ పశువులకు అప్పచెప్పాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. గిట్ల పరిపాలన గీ రకంగా ఉంటే ఎట్లనయ్యా రేవంత్ అయ్యా?
ఇక మహాదేవ్పూర్ ఫిబ్రవరిలో ఇది ఘటన, మహాదేవ్పూర్లో ఘటన. సాగుకు నీళ్లు లేకపోవడంతో పంటలు ఎండిపోతున్నాయి. లక్షలు వెచ్చించి సాగు చేస్తే నీళ్లు లేక పంటలు చేతికి అందే పరిస్థితి లేకపోవడంతో రైతులు లబోదిబోమంటున్నారు. చేసేది లేక పంటలను పశువుల మేతకు ఇక వదిలేస్తున్న దుస్థితి ఇక జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ మండలంలో చోటు చేసుకున్నది. మండలంలో సుమారు 2700 ఎకరాల మిర్చి, 1300 ఎకరాల సాగు ఇక వరి సాగు చేస్తున్నారు. ప్రాజెక్టుల నుంచి సాగునీరు అందక వందల ఎకరాల్లో పంటలు ఎండుతున్నాయి. ఇక రోజు రోజుకు గోదావరి పరివాహక ప్రాంతంలో ఇక భూగర్భ జలాలు అడుగంటిపోవడంతో ఇక బోర్ల నుంచి ఇక సరిపడా నీళ్లు రాలేని దుస్థితి ఏర్పడ్డది. ఇక నెలకొన్నది. గత అక్టోబర్ 21న మేడిగడ్డ బ్యారేజ్ పియర్స్ కుంగితే దాని మరమ్మతులను ఇక గాలి కొదిలినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం విచారణ పేరిట కాలయాపన చేస్తుండటంపై రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే మండలంలో అనేక మంది లక్షలాది రూపాయలు ఖర్చు చేసి వరి మిర్చి పంటలను సాగు చేస్తున్నారు. ప్రస్తుతం భూగర్భ జలాలు తగ్గడంతో పొలాలకు ఇక సరిపడా సాగునీళ్లు అందక కండ్ల ముందే ఎండిపోయే ప్రమాదం ఏర్పడిందని రైతులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. అనేక గ్రామాల్లో సాగునీరు అందక ఇక పలువురు మధ్యలోనే మిర్చి పంటలను వదిలేస్తున్నారు. ఇక చేతికందాల్సిన పంట కండ్ల ముందే ఎండిపోయి పశువులకు మేతగా మారడంతో కన్నీరు మున్నీరు అవుతున్నటువంటి రైతులు. చేతికి అందాల్సినటువంటి పంట కళ్ళ ముందే పశువులకు మేపుతున్నటువంటి వైనం. అంటే నీళ్లు లేక పండియడానికి లక్షలు లక్షలు పెట్టుబడి పెట్టి మంచిగా సాగు చేసి మేము పైసలు సంపాదించుకుందామన్న ఆలోచనలో రైతులు ఉంటే ఇక నీళ్లు రాలేనటువంటి దుస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డది. అది ముఖ్యంగా రేవంత్ గారి సమక్షంలో జరుగుతున్నటువంటి కథనాలు ఇవన్నీ. ఏనా కరీంనగర్లో జరిగినటువంటి ఈ ఘటన. ఇగో ఇట్లా అయిపోయింది. 1300 ఎకరాలు అంటే ఆ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే నీళ్ల కోసము రైతులు పడిగాపులు కాసినటువంటి రోజులు గత కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉండే. అవి పోయినాయిరా నాయన అనుకుంటే మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇగో మళ్ళా నీళ్ల కోసం తంటలు పడే రోజులు వచ్చినాయి. మొన్నటికి మొన్న నల్గొండలోనే ఆ ట్యాంకర్ల దగ్గరికి వాటర్ బిందెలు రోడ్డు ఎక్కినటువంటి పరిస్థితి. అగో ఇట్లా ఇంకా ముందు ముందు ఎండాకాలం ఇంకా రానే రాలేదు. ఈ మిషన్ భగీరథ నీళ్లు ఇంటింటికి అందుతాయా మరి ఆగమైపోతుందా చూడాలి. ప్రజలకు మరి నీళ్లు తాగడానికి అందుతాయా అందయా? ఏం చేస్తాడో మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆగమాగమైపోయి ప్రజలను గొంతు విసికే ప్రయత్నం చేస్తాడా మరి ప్రజలకు న్యాయం చేకూరుతుందా మనం చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. మిత్రులారా, ప్రజలారా, మీరు గమనించుండ్రి తెలంగాణ రాష్ట్రంలో ఏం జరగబోతుందో.